ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అనే పాటని ఇప్పుడు కాస్తంత మార్చుకుని బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మాటలకు అర్థాలు వేరులే అని రాగాలు తీయాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ త్వరలో ఖాళీ అవబోతోంది. కేసీఆర్ కుటుంబం, ఆ కుటుంబానికి వీర విధేయుల్లా ఉండే ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా ఎమ్మెల్యేలందరూ త్వరలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే కొంతమంది కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుని ప్రశాంతంగా ఉన్నారు. కాకపోతే వెరైటీ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో చేరిన వారందరూ గతంలో మేం బీఆర్ఎస్ని వదిలిపెట్టం, మా కంఠంలో ప్రాణం ఉన్నంతవరకు బీఆర్ఎస్లోనే ఉంటాం అని స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్లే. ఏ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినా మీడియా ముందుకు వచ్చి నేను బీఆర్ఎస్లోనే ఉంటా, నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని పుకార్లు క్రియేట్ చేసే వాళ్ల మీద కేసు పెడతా అని స్టేట్మెంట్ గనుక ఇచ్చారంటే త్వరలో వారు బీఆర్ఎస్లో చేరబోతున్నారన్న విషయాన్ని జనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ తర్వాత సదరు నాయకులు ఎలాగూ కాంగ్రెస్లోకి జంప్ అవుతారు. అప్పుడు షాక్ అవ్వకుండా ఉండొచ్చు.